నమస్కారం, నేను మీ విజయ Gunni's rasoi అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను కొత్త రెసిపీతో మీ దగ్గరికి వచ్చాను. చూడండి, ఇది చాలా బాగుంటుంది. దీన్ని స్నో బాల్స్ అంటారు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. ఇది బ్రెడ్ కస్టర్డ్తో చేస్తారండి. రండి, ఎలా చేస్తారో చెప్తాను. దీనికోసం ముందు బ్రెడ్ పీసులు తీసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్కి నాలుగు పక్కల ఈ కార్నర్స్ కట్ చేసేయాలి. చూసారా? ఇలా కార్నర్స్ అన్నీ ఎన్ని మీరు చేయగలుగుతారో అన్నీ తీసి ఇలాగా కట్ చేసేయాలి. చూడండి, ఇది ఫ్రూట్ జామ్. ఇది తీసుకోవాలి. ఏ జామ్ అయినా పర్వాలేదు. నేను మిక్స్ తీసుకున్నాను, మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇది ఇప్పుడు బ్రెడ్కి ఇలా రాయాలి. ఇది చాలా బాగుంటుందండి. పిల్లలందరూ చాలా సరదాగా తింటారు. ఇది చల్ల చల్లగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టి తినాలి. ఇది చూడండి, ఇలా అన్ని బ్రెడ్లకి రాసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా అన్ని బ్రెడ్లకి జామ్ అప్లై చేసి రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ పీస్ తీసుకొని కొంచెం నీళ్ళల్లోని ఒక పక్కే ఇలా డిప్ చేయాలి. డిప్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంతా ముంచకూడదు, కొంచెం ముంచి ఒక పక్కే ముంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇందులోని డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. కాజు, కిస్మిస్, బదాం, మీ దగ్గర అఖ్రోటు ఉంటే అఖ్రోటు, ఏది ఉన్నా పర్వాలేదు. అది తీసి దీనిలాగా ఉండ చేసుకోవాలి. ఇలా బాల్లా చేసుకోవాలండి. ఇలా బాల్లా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, కాజు, కిస్మిస్ కొంచెం కొంచెమే వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాల్లా చేసుకోవాలి. మనం ఎలా చేసుకున్నా పర్వాలేదు, రౌండ్గా బాల్ అయిపోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, రెడీ అయిపోయి. ఇది ఎక్కువ టైం పట్టదు, 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇలా బాల్లో తయారు చేసుకొని ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఫ్రీజర్లో కాదు, ఫ్రిడ్జ్లో పెట్టేయాలి ఒక 5 mins. చూడండి, పాలు మరుగుతున్నాయి. ఇప్పుడు ఏం చేస్తామంటే అందులోని ఒక 5 చెంచాల వరకు షుగర్ వేసుకోవాలి. 5-6 చెంచాలు షుగర్ వేసుకోవాలి. ఇది పాకం రావక్కర్లేదు, ఓన్లీ కలవాలి. సరే, ఇలా కలుపుకోవాలి. గ్యాస్ సిమ్ చేసుకోవాలి. పాలు ఉడకనీయాలి ఇంకొంచెం బాగాను. ఇప్పుడు ఒక కప్పులో చల్లటి పాలు తీసుకోవాలండి. తీసుకొని ఇందులోని 3 నుంచి 4 కస్టర్డ్ పౌడర్. కస్టర్డ్ పౌడర్ అంటే తెలుసు కదా, అంజావరంలో దొరుకుతుంది కస్టర్డ్ పౌడరు. ఇది ఫ్రూట్స్తో చేసుకుంటారు. ఫ్రూట్స్ వేసుకొని చాలా బాగా తింటారు. చూడండి, ఈ కస్టర్డ్ పౌడర్ 4-5 చెంచాలు చల్లటి పాలలో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లోని ఈ కస్టర్డ్ పౌడర్ వేస్తూ కలుపుకోవాలి. ఇలా కలగానే ఇది గట్టి పడిపోతుంది.
కొంచెం థిక్గా అయిపోతుంది. ఇది రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి, మధ్యన వదిలేకూడదు. వదిలితే ఇది ఉండలు అయిపోతుంది. ఉండలు అవ్వకుండా ఇలా కలుపుకోవాలి. ఇది సరే థిక్ అయిపోతుంది. ఇది కస్టర్డ్ తయారవుతుంది. చూడండి, గట్టి పడిపోతున్నది ఇది. ఇదిగో ఇలా అవ్వాలి. ఇప్పుడు ఇది గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసుకొని ఇది ఏం చేస్తామంటే ఇది కూడా ఫ్రిడ్జ్లో ఒక 10 mins పెట్టుకోవాలి. బాల్స్ కస్టర్డు రెండు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను చల్లారడానికి. ఈలోగా నేను మీకు ఒక చిట్కా చెప్తాను చూడండి. టీ పెట్టుకుంటాము, టీ పెట్టుకున్న తర్వాత ఆ పొడి పారేస్తాం. అలా పారేయకూడదు, అదో చిన్న బాక్స్లో పెట్టి ఉంచుకోవాలి. ఇగో చూడండి, ఇది టీ పొడి, ఇది ఉప్పు. ఎందుకంటే చాలామందికి రాత్రి పడుకున్నప్పుడు పాదాలు మండుతాయండి. మండినప్పుడు ఏదో ఏదో చేస్తూ ఉంటారు. అలా చేయకుండా కొంచెం గోరువెచ్చని నీళ్లు, అంటే మన పాదాలు ఎంతవరకు ఓడ్చుకుంటాయో అంత వేడి నీళ్ళు తీసుకొని అందులోని 2 చెంచాలు, 2 నుంచి 3 చెంచాలు టీ పొడి, 2 నుంచి 3 చెంచాలు ఉప్పు, రెండు వేసుకొని మనం పాదాలు ముంచుకొని కూర్చోవాలి. ఎంతవరకు అయితే చల్లారుతాయో నీళ్లు అంతవరకు పెట్టుకోవాలి. ఆ తర్వాత తుడుచుకొని మీరు పడుకోండి. చూడండి, మీ పాదాలు అస్సలు మండవు, రాత్రి హాయిగా నిద్రపోతారు. ఇదిగోటండి, రెండు చల్లగా అయిపోయి ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుంటాను. చూడండి, బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని అందులో ముందుగా ఈ రౌండ్ చేశాను కదా, బాల్స్ చేశాను, ఈ బాల్స్కి వేసుకోవాలి. ఇదిగో ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నేను దీని మీద కస్టర్డ్ వేస్తాను. ఇలా కస్టర్డ్ వేయాలి. ఇది చాలా చాలా బాగుంటుందండి. పిల్లలందరూ పెద్దవాళ్ళందరూ అందరూ ఇష్టపడతారు. ఇది కొత్త రెసిపీ, చాలామందికి తెలియదు ఇలా చేయడం. ఇలా చేసుకోండి. చూడండి, ఇలా కస్టర్డ్ వేసాను. వేసి ఇప్పుడు చూడండి, ఇవి టూటీ ఫ్రూటీ అండి. దీన్ని టూటీ ఫ్రూటీ అంటారు. ఎక్కడైనా దొరుకుతుంది, ఏదైనా షాప్లోని కిరాణా షాప్లో దొరుకుతుంది. ఇది 3 రంగులు వస్తాయి, 3 కలర్స్ వస్తాయండి. చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడు దీంతో డెకరేషన్ చేసుకుందాం. ముందుగా ఎర్రవి చూడండి ఎంత బాగుంటుందో, చూడడానికే బాగుంటుంది. ఇదిగో తినడానికి ఇంకా బాగుంటుందండి. గ్రీను, ఎల్లో, 3 కలర్స్ వస్తాయి ఇవి. మీకు అన్ని కలర్స్ వేసుకుంటే పిల్లలు కూడా చూడడానికి చాలా బాగుంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది, చాలా సరదాగా తింటారు. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి ఇంకా ఇంకా కూడా బాగుంటుంది. ఇదిగోటండి, కావాలంటే ఇంకా కాజు కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇదిగో చూసారా, ఇప్పుడు చూడండి ready అయిపోయింది. చూడండి, స్నో బాల్స్ ready అయిపోయి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. వేసి కస్టర్డ్ వేయండి.
ఇది చూసారా, ఇలా తింటే చాలా మెత్తగా ఉంటుంది. లోపల డ్రై ఫ్రూట్స్ అన్నీ వస్తాయి. తినడానికి ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి మీరు చేసుకోండి, అందరికీ పెట్టండి. వీడియో నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత లైక్, షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.